అసెంబ్లీ, మండలిలో ప్రవేశపెట్టిన బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు అక్కడితోనే ఆగకుండా ముందడుగు పడేలా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలని ఎమ్మెల్సీ కవిత కోరారు. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో బీసీల బిల్లు గురించి చర్చించినట్లు తెలిపారు. బీసీల బిల్ అసెంబ్లీలో, మండలిలో ఆమోదం పొందితే కొమరవెల్లి మల్లన్న దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నానని తెలిపారు. ఇవాళ ఆ మల్లన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నానని పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కు స్ఫూర్తిదాయకంగా నిలిచిన మహనీయులు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
బీసీల హక్కుల సాధన కోసం, అసెంబ్లీలో పూలే విగ్రహ సాధన కోసం, బీసీల విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు సాధించడం కోసం ఎప్పుడైతే మొదటి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినామో ఆనాడు మొక్కుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఈ బిల్లులు అసెంబ్లీలో, మండలిలో మన రాష్ట్రంలో పాస్ అవుతాయో ఆనాడు కొమరవెల్లి మల్లన్న దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కుకోవడం జరిగింది. ఇవాళ ఆ మొక్కు చెల్లించుకోవడం కోసమని మరి యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులు, తెలంగాణ జాగృతి నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, బహుజనులందరికీ కూడా ఈ భారతదేశంలో విముక్తి కలగాలని చెప్పి ప్రయత్నం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మహనీయుడు జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో పెట్టాలనేటటువంటిది ప్రథమ డిమాండ్గా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. బీసీల ఉద్యమానికి తలొగ్గి మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి 42% రిజర్వేషన్ బిల్ ఏదైతే అసెంబ్లీలో, మండలిలో ప్రవేశపెట్టినారో దానికి అక్కడే ఆగకుండా నెక్స్ట్ అడుగు ఏదైతే ఉందో ఢిల్లీ వరకు వెళ్ళి సాధించుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.